ఏకశిలానగరంలో శ్రీ కోదండరాముని కళ్యాణోత్సవానికి తితిదే భారీ ఏర్పాట్లు చేస్తోంది. పౌర్ణమి రోజున పండు వెన్నెల్లో పరిణయోత్సవాన్ని నేరుగా వీక్షించే భక్తుల కోసం బ్యారికేడ్లతో కూడిన క్యాబిన్లను ఏర్పాటు చేశారు. గతేడాది 60,000 మంది భక్తులు రాగా ఈసారి 1,00,000 మంది భక్తులు అంచనా వేసిన అధికారులు అందుకు తగ్గ ఏర్పాట్లు చేశారు. వేసవి తాపం తగ్గించేందుకు ప్రతి క్యాబిన్లో ఎయిర్ కూలర్లను ఏర్పాటు చేశారు. కళ్యాణాన్ని మరింత దగ్గరగా వీక్షించేందుకు వీలుగా భారీ స్క్రీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తితిదే అధికారులు తెలిపారు.
22వ తేదీ సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా ఇక్కడ కళ్యాణ మండపంలో చేయడం జరుగుతుంది. 2015 నుంచి సీతారామ కళ్యాణం చేయటం మొదలుపెట్టిన విషయం మీకు తెలుసు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతి సంవత్సరం కూడా దీనికి సీతారామ కళ్యాణానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇంప్రూవ్ చేస్తూ వచ్చింది. ఈ సంవత్సరం ముఖ్యంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్స్ కూడా పర్మనెంట్ చేశాము. Including electrical lines, electrical poles, flooring ఇవన్నీ కూడా పర్మనెంట్గా చేశాము. ఆ రోజు చాలా వైభవంగా జరుగుతుంది. దాదాపు 50 నుంచి 60 వేల మంది భక్తులు ఈ కళ్యాణానికి అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ వచ్చేటువంటి పబ్లిక్ అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు అంటే ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ సప్లై, తర్వాత మజ్జిగ, తర్వాత కళ్యాణం అయిపోయిన తర్వాత వారికి అన్నప్రసాదం అందించడం 150 కౌంటర్స్లో. అదేవిధంగా వారు కంపార్ట్మెంట్స్లో కూర్చునేటప్పుడు, అంటే కళ్యాణానికి ముందే పోయి కూర్చునేటప్పుడు వారికి లడ్డూ ప్రసాదం తిరుమల నుంచి, అక్షింతలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.